ప్రియమైన తెలంగాణ ప్రజలారా, Telangana social media party ముఖ్య లక్ష్యం మీ ముందు ఉంచుతున్నాం. విద్య ప్రతి పిల్లవానికి ఉచితంగా అందించడమే తెలంగాణ ప్రభుత్వ లక్ష్యం. వైద్యం ప్రతి పౌరుడికి ఉచితంగా సేవలు అందేలా చేస్తాం. తెలంగాణలో మద్యం పూర్తిగా నిషేధిస్తాం. తెలంగాణ యువతీ యువకులకు ప్రభుత్వ ఉద్యోగం అందరికీ. ఉద్యోగ కాల పరిమితి పదిహేను సంవత్సరాలు. పదిహేను ఏళ్ల సేవల తర్వాత రిటైర్మెంటు. యాభై ఏళ్ల ఉన్న వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగం చేసేలా అవకాశం కల్పిస్తాం. తెలంగాణలో ప్రతి ఒక్కరూ ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటైర్మెంట్ పొందేలా చేస్తాం. అరవై సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తికి పది కిలోల బియ్యం, రెండు వేల రూపాయల పింఛని. భార్యాభర్తలు ఇద్దరు ఉంటే భార్య ఈ ఇద్దరికీ హక్కులు వర్తిస్తాయి. ఇది Telangana social media party ప్రధాన లక్ష్యం. మీ మా మీరు మార్పు కోరుకుంటే సెల్ ఫోన్ గుర్తుకే ఓటేయండి. జై తెలంగాణ, జై జై తెలంగాణ.